నమస్తే, welcome to hashtag U. నేను మీ Rajesh. South Africa danger batsman, Sunrisers Hyderabad player అయినటువంటి హెన్రిచ్ క్లాసెన్, ఆయనకు ఊహించినటువంటి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. వాస్తవానికి అందరూ ఏం తగిలింది దెబ్బ, ICC షాక్ ఇచ్చింది, ఏమిచ్చింది అనేది ఇవాళ ఆసక్తిగా మారింది. తాజాగా హెన్రిచ్ క్లాసెన్కు ఫైన్ వేసింది అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్. గురువారం రోజున సౌత్ ఆఫ్రికా వర్సెస్ పాకిస్తాన్ జట్ల మధ్య రెండో వన్డే మ్యాచ్ జరిగినటువంటి సంగతి అందరికీ తెలిసింది. ఈ మ్యాచ్ కేప్ టౌన్ వేదికగా చాలా అట్టహాసంగా జరిగింది. ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా పైన గ్రాండ్ విక్టరీ కొట్టింది పాకిస్తాన్ జట్టు. అయితే ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా వికెట్ కీపర్గా ఉన్నటువంటి Heinrich Klaasen versus Pakistan player మధ్య గొడవ జరిగినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. దీనికి సంబంధించినటువంటి న్యూస్ నిన్నటి వరకు వైరల్ అయింది. అయితే తాజాగా ఈ మ్యాచ్ రోజున హెన్రిచ్ క్లాసెన్ చేసినటువంటి కొంత క్రమశిక్షణ రహిత పనికి ICC చాలా సీరియస్గా తీసుకుంది. దాని మీద ఫైన్ వేసింది ఇవాళ ICC. సో ఈ సందర్భంగా ICC వేసినటువంటి ఫైన్ వార్తను తెలిసి ఇవాళ అందరూ కూడా షాక్ గురవుతున్నారు. ఈ రెండో వన్డే మ్యాచ్లో తన వికెట్ పడిపోయిన తర్వాత కొంత కీపర్ దగ్గర ఉన్నటువంటి వికెట్లను గట్టిగా తన్నాడు హెన్రిచ్ క్లాసెన్. ఇది ఖచ్చితంగా క్రమశిక్షణ రహితమైనటువంటి చర్యగా పరిగణించాలి. దీనికి సంబంధించినటువంటి ఫోటో అలాగే వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే దీనిపై గ్రౌండ్లో ఉన్నటువంటి ఎంపైర్లు కూడా హెన్రిచ్ క్లాసెన్కు అక్కడే వార్నింగ్ ఇచ్చారు. అయితే అక్కడితో ఈ వివాదం కొంత సమసిపోలేదు, సద్దుమనగలేదు, ICC వరకు వెళ్ళింది. సో ఇప్పుడు హెన్రిచ్ క్లాసెన్ ఖచ్చితంగా ఈ వివాదం చాలా సీరియస్గా తీసుకున్నటువంటి ICC ఇప్పుడు హెన్రిచ్ క్లాసెన్కు కొంత ఫైన్ వేసింది అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్. అంటే హెన్రిచ్ క్లాసెన్ మ్యాచ్ ఫీజులో నుంచి 15% కోత విధించింది ICC పాలక మండలి. దీంతో ఇప్పుడు ఖచ్చితంగా ఆయన చేసినటువంటి క్రమశిక్షణ రహిత చర్య పైన ICC ఎంత మేర సీరియస్గా తీసుకుందో, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు, ఇలాంటి క్రమశిక్షణ రహిత చర్యలు ఇతరులు చేయకుండా, అంటే అటువంటి చర్యలకు పాల్పడకుండా గట్టిగా బుద్ధి చెప్పింది ICC. So మీరు కూడా ICC 15% ఆయన మ్యాచ్ ఫీజుల నుంచి కట్ చేసినటువంటి ఈ వ్యవహారంలో మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది కరెక్టా కాదా మీరు కూడా చెప్పండి. For more sports update please watch hashtag.